ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు, జిల్లాపై కొనసాగుతున్న వరద ప్రభావం, ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు. ఇలా డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి కె.వి.ఎస్.ఎన్ మూర్తి. జిల్లా స్థాయి అధికారులు ప్రభుత్వ ప్రాధాన్యత అంశాల లక్ష్య సాధనలో కీలకంగా వ్యవహరించి నిర్దేశిత గడువులోగా లక్ష్యాలను చేరుకోవాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. అమలాపురం కలెక్టరేట్లో ఆర్డీఓలు, తహసీల్దార్లు, మండల సర్వేయర్లతో సమావేశం నిర్వహించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, తల్లికి వందనం పథకాలపై ఆయన సమీక్షించారు. పేదవారి ఇంటికి భరోసాగా గృహ నిర్మాణ సంస్థ నిలిచి సొంత ఇంటి కలను సాకారం చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ గృహ నిర్మాణ సంస్థ ఇంజనీర్లను ఆదేశించారు. అమలాపురం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన గృహ నిర్మాణ సంస్థ ఇంజనీర్లతో సమావేశం నిర్వహించి గృహ నిర్మాణాల పురోగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్మాణంలో ఉన్న గృహాలను పూర్తి చేయాలని ఆదేశించారు. జిల్లాలో మొత్తం నలభై ఒక్క వేల మూడు వందల అరవై ఆరు గృహాలు మంజూరు కాగా వీటిలో పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు గృహాల నిర్మాణాలు పూర్తి కాబడ్డాయన్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక పర్యాటక విశిష్టత అవార్డుల ప్రదానం చేస్తుందని జిల్లా పర్యాటక శాఖ అధికారి బి అన్వర్ హుస్సేన్ తెలిపారు. పర్యాటక మరియు ప్రయాణ రంగాల్లోని వివిధ విభాగాలలో వ్యక్తులు, సంస్థలు సంబంధిత పర్యాటక విభాగాల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతుందన్నారు. ఎంపికైన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక పర్యాటక విశిష్టత అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కోసం నామినేట్ చేయబడతారని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుల పోరాటాలను, త్యాగాలను నేటి యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. అమలాపురం జీఎంసీ బాలయోగి స్టేడియంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జిల్లా స్థాయిలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జాతీయ జెండాను ఎగురవేసి పోలీస్ పెరేడ్ కవాతు గౌరవ వందనాన్ని స్వీకరించారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు గోదావరికి వరద పోటెత్తుతుంది. ఆగస్టు నెలలో రెండో ప్రమాద హెచ్చరిక స్థాయిలో ధవళేశ్వరం బ్యారేజీ నుండి వరద జలాలను దిగువకు వదలటంతో జిల్లాలో అరవై లంక గ్రామాలు వరద ప్రభావాన్ని ఎదుర్కొన్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై ఏడు మంది ముంపు బారిన పడి నిరాశ్రయులయ్యారు. ఏడు పునరావాస కేంద్రాలు సిద్ధం చేసి బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించినట్లు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. గ్రామాల్లో నివసించే ప్రజలకు వారి భూమి హక్కులను నిర్ధారించడానికి, గ్రామ సరిహద్దులను గుర్తించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన ప్రక్రియే స్వమిత్ర సర్వే అని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి అన్నారు. అమలాపురం కలెక్టరేట్లో రెండో దశ స్వామిత్ర సర్వే ఇరవై తొమ్మిది ఆవాసాల్లో జరుగుతున్న ప్రక్రియపై డిజిటల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు, విలేజ్ సర్వేయర్లతో జిల్లా జాయింట్ కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆస్తులకు డిజిటల్ రికార్డులు సృష్టించడం ద్వారా ఆస్తి రికార్డులపై స్పష్టత వస్తుందన్నారు.
జిల్లాలో నిర్మాణ రంగంలో అవసరమైన డిమాండ్ మేరకు స్టాక్ యార్డుల ద్వారా ఇసుకను సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆర్డీఓలు, భూగర్భ గనుల శాఖ అధికారులను ఆదేశించారు. అమలాపురం కలెక్టరేట్లో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం సభ్యులతో జిల్లా collector committee chairman R Mahesh Kumar అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుమతి లేని స్టాక్ పాయింట్ల వద్ద ఇసుకను స్వాధీనం చేసుకోవాలని ఆదేశించారు. ఇప్పటికే కపిలేశ్వరం ఇసుక రీచ్ వద్ద యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు, అమలాపురంలో రెండు వేల మూడు వందల అరవై మెట్రిక్ టన్నులు, పి గన్నవరంలో నాలుగు వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుకను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజానీకం తలసరి ఆదాయాన్ని పెంపొందించి జిల్లాను అన్ని రంగాల్లో అభ్యుదయ ప్రగతి పథంలో పయనింపచేయడానికి పలు అభివృద్ధి చర్యలకు శ్రీకారం చుట్టామని, వీటిలో కొన్ని సత్ఫలితాలను ఇస్తున్నాయని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అమలాపురం కలెక్టరేట్లో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్న జాతీయ రహదారి రెండు వందల పదహారు సమస్యలను పరిష్కరించినట్లు తెలిపారు. అమలాపురం రైతు బజార్ను ఇప్పటికే పునరుద్ధరించడం జరిగిందని, ఈ రైతు బజార్ను అరవై లక్షల రూపాయల అంచనా వ్యయంతో పూర్తి స్థాయిలో నిర్వహించే దిశగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. క్వాయర్ పరిశ్రమలు నెలకొల్పి క్వాయర్ మ్యాట్లు, మ్యాట్రిసెస్ తయారీకి ప్రోత్సహిస్తున్నామన్నారు. వ్యవసాయ రంగంలో ఆధునిక యాంత్రీకరణ అయిన డ్రోన్లు వినియోగం అన్ని విధాలా రైతులకు శ్రేయస్కరమని, పెట్టుబడిని గణనీయంగా తగ్గించేందుకు ఈ సాంకేతికత ఉపయోగపడుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ రైతులకు పిలుపునిచ్చారు. ద్రాక్షారామంలో వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రామచంద్రపురం, కె గంగవరం మండలాల వ్యవసాయ యాంత్రీకరణ కిసాన్ డ్రోన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొత్తం ఏడు డ్రోన్లను ఏడు రైతు గ్రూపులకు అరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలతో పంపిణీ చేయగా వీటిలో యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీగా అందించిందన్నారు. ఇప్పటి వరకు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను విన్నారు. కె.వి.ఎస్.ఎన్ మూర్తి, డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.